మరీ ఇంత అన్యాయమా? పాపం బిడ్డను కన్న తల్లికి 90,000, మీకు 39 లక్షల. ఏదైనా చేసేటప్పుడు మరీ అన్యాయంగా ఓ తల్లి ఉసురు పోసుకుంటే ఇలాగే ఉంటుంది. నవమాసాలు మోసి కనే తల్లి పడే ఆవేదన అంతా ఇంతా కాదు. ఆర్థిక పరంగా దెబ్బతిన్న కుటుంబాలే టార్గెట్ చేసి అన్యాయంగా వారి సొమ్ము తింటే దేవుడు ఊరుకుంటాడా? ఖచ్చితంగా ఓ రోజు చూపిస్తాడు. ఇప్పుడు అదే డాక్టర్ నమ్రత అనుభవిస్తోంది. డబ్బు అత్యాశతో పిల్లలు చేసిన ఒత్తిడి నమ్రతను జైలు పాల్చేసింది. వీరిని నమ్మి ఎవరి బిడ్డో తెలియక అల్లాడిపోతున్న కుటుంబం ఓవైపు, తక్కువ సొమ్ముకు బిడ్డనిచ్చి కటకటాల పాలైన కుటుంబం మరోవైపు. చదువురాని గిరిజనులు ఏం పాపం చేశారు? నమ్రత వల్ల ఈరోజు జైలు ఊచలు లెక్క పెడుతున్నారు. ఇందులో చాలామంది హస్తం ఉన్నట్లు తెలుస్తోంది. పెద్ద నెట్వర్క్నే నడిపించింది డాక్టర్ నమ్రత. స్కామ్ చేసేది నమ్రత, భయపెట్టి సెటిల్ చేసేది కొడుకు జయకృష్ణ. అసలేంటి కథ? దీనిపై డీటెయిల్ స్టోరీ చెప్తారు. నేను రఫీ, నమస్తే. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తోంది సృష్టి సరోగసి వ్యవహారం. దీని మూలాలు విశాఖతో ముడిపడి ఉన్నాయట. సికింద్రాబాద్లో తీగలాగితే వైజాగ్లో డొంక కదిలింది. యూనివర్సల్ సృష్టి అనే పేరుతో సికింద్రాబాదు, విజయవాడ, విశాఖపట్నంలలో దీని వ్యవహారం అంతా నడుస్తూ ఉంది. నిర్వాహకురాలు డాక్టర్ అత్తలూరి నమ్రత అలియాస్ పచ్చిపాళ్ల నమ్రత చేస్తున్న అరాచకాలు, అక్రమాలు మామూలుగా లేవు. తీగ లాగితే డొంక కదిలింది. ఈవిడ లీలలు ఈనాటివి కావు. దాదాపు 2 దశాబ్దాలుగా చేస్తున్న మోసాలు ఎప్పటికప్పుడు వెలుగు చూస్తూనే ఉన్నాయి. మేడంపై ఫిర్యాదులు, కేసులు, తర్వాత అరెస్టులు, జైలుకెళ్లి రావడాలు షరామామూలు వ్యవహారంగా మారిపోయింది. అయినా కూడా పెద్దల ఆశీర్వాదాలతో రక్తం మరిగిన పులిలా, అక్రమార్జన రుచి మరిగిన డాక్టర్ నమ్రత అండ్ ఫ్యామిలీ తమకున్న పలుకుబడితో తేలిగ్గా బయటపడుతూనే ఉన్నారు. 15 ఏళ్లుగా ఈ సృష్టి వ్యవహారాలు వెలుగు చూడటం, మీడియా హడావుడి చేయడం, అధికారులు ఆ సెంటర్ లైసెన్సులు రద్దు చేస్తూ ఉండడం, మళ్లీ సృష్టికి మరో పేరు సృష్టించి కొత్త లైసెన్సులు తెచ్చుకోవడం సర్వసాధారణంగా మారిపోయింది. ఈ తతంగానికి ఉన్నతాధికారులు సహకరిస్తూ ఉండడంతో వీరి అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఆన్లైన్లో అట్టహాసపు ప్రచారంతో సృష్టి పేరుతో డాక్టర్ నమ్రత సికింద్రాబాద్, విజయవాడ, విశాఖపట్నం, భువనేశ్వర్, కోల్కతాల్లో ఫెర్టిలిటీ సెంటర్స్ నడిపిస్తోంది. ఈ యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్పై ఎన్నో వివాదాలు, మరెన్నో కేసులున్నప్పటికీ తమకున్న నెట్వర్క్తో దోపిడీ పర్వాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. Best IVF centre in India అనే ట్యాగ్ లైన్తో ఆన్లైన్లో తప్పుడు సమాచారాన్ని ఉంచడంతో ఇతర రాష్ట్రాల వారు ఎక్కువగా వీరి వలలో చిక్కుతున్నారు. సికింద్రాబాద్ యూనివర్సల్ సృష్టిలో జరిగిన వ్యవహారంలోనూ రాజస్థాన్కు చెందిన దంపతులు కూడా ఆన్లైన్ త్రూనే ఈ సెంటర్ను అప్రోచ్ అయ్యారు. అయితే సృష్టి తతంగానికి బీజం పడింది విశాఖలోనే. రాజస్థాన్ దంపతుల సరోగసి వ్యవహారం విశాఖ కేంద్రంగానే సాగింది. తొలుత సికింద్రాబాద్లో డాక్టర్ నమ్రతను గత ఏడాది ఆగస్టులో ఈ దంపతులు సంప్రదించాక విశాఖలోని తమ సృష్టి సెంటర్కు వారిని పంపింది నమ్రత. సెప్టెంబర్లో సరోగసి కోసం అక్కడ భర్త వీర్యం, భార్య అండాన్ని సేకరించి పంపించేశారు. విశాఖలో జూన్ 4న సరోగసి బిడ్డ జన్మనిచ్చింది. ఆమెను వచ్చి తీసుకువెళ్లాలని ఫోన్ చేశారు. దీంతో భార్య సోని జూన్ 5న విశాఖ చేరుకుంది. సృష్టి మేనేజర్ కళ్యాణి నగరంలోని లోటస్ హాస్పిటల్లో బిడ్డ ఉందని అక్కడకు ఆమెను తీసుకువెళ్లారు. సోని ఆ బిడ్డ DNA రిపోర్ట్లు అడిగితే తొలుత ఇవ్వడానికి కళ్యాణి నిరాకరించింది. దీంతో ఇద్దరికీ కాసేపు వాగ్వాదం కూడా జరిగింది. చివరకు DNA పరీక్ష చేయించి ఇస్తామని చెప్పడంతో బిడ్డను తీసుకొని సోని విమానంలో వెళ్ళిపోయింది. సృష్టి ఎండి డాక్టర్ నమ్రతకు ఎన్నిసార్లు DNA నివేదిక గురించి అడిగినా దాటవేస్తూ ఉండడంతో అనుమానం వచ్చిన ఈ దంపతులు ఢిల్లీలో DNA పరీక్ష చేయించడంతో తమది కాదు బిడ్డ అని తేలిపోయింది. దీనిపై నమ్రతను గట్టిగా నిలదీయడంతో తప్పు జరిగిందని అంగీకరించింది నమ్రత. దీంతో సరోగసి దంపతులు హైదరాబాద్ గోపాలపురం పోలీసులను ఆశ్రయించడంతో ఈ వ్యవహారం మొత్తం వెలుగులోకి వచ్చింది. దీనిపై పోలీసులు ఊరుకుంటారా? పోలీసులు దర్యాప్తు చేసి సమాచారాన్ని రాబట్టారు. అస్సాంకు చెందిన మహమ్మద్ అలీ అదిక్, నస్రిన్ బేగం దంపతులకు పుట్టబోయే బిడ్డను తమకు విక్రయించాలని డాక్టర్ నమ్రత వారితో ఒప్పందం కుదుర్చుకుంది. గర్భం దాల్చిన ఆమెను హైదరాబాద్ నుంచి విమానంలో విశాఖకు తీసుకొచ్చారు. వారికి పుట్టిన మగబిడ్డను ఆమెకు జూన్ 4న విశాఖలోని లోటస్ హాస్పిటల్లో పురుడు పోశారు. ఆమెకు పుట్టిన బిడ్డను సరోగసి బిడ్డగా నమ్మించి బాధిత దంపతులకు అప్పగించారు. అనంతరం అసలు తల్లిని హైదరాబాద్కు పంపించేశారు. ఈ వ్యవహారంలో సోనీ దంపతుల నుంచి 30 లక్షలు తీసుకున్నారు. ఇందులో తల్లిని కన్న బిడ్డకు 90,000 రూపాయలు మాత్రమే చెల్లించారు. DNA report సరిపోలకపోవడంతో సృష్టి గుట్టు రట్టయిపోయింది. అసలు సరోగసియే జరగకుండా వేరొకరికి పుట్టిన బిడ్డను అప్పగించినట్టు తేలింది. ఇదిలా ఉంటే సృష్టి లీలలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. విశాఖలోని జిల్లా పరిషత్ జంక్షన్ వద్ద 15 ఏళ్లకు ముందే సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ను ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఈ సెంటర్ నిర్వాహకులు చేసిన దందాలు చాలానే ఉన్నాయి. ఈ కేంద్రంపై 2016, 2018, 2020లోనూ కేసులు నమోదయ్యాయి. అప్పట్లో ఈ సెంటర్ లైసెన్సులను కూడా రద్దు చేశారు. నమ్రత సహా 10 మందిని అరెస్ట్ చేశారు. అయినప్పటికీ తమకున్న పలుకుబడితో తిమ్మిని బమ్మిని చేసి కొన్నాళ్లకే సృష్టికి మరో పేరు జోడించి లైసెన్సులు తెచ్చుకొని వ్యవహారమంతా నిర్భీతిగా నడిపిస్తూ ఉన్నారు. అలా ఏర్పడిందే యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్. 2020లో శిశువుల అక్రమ రవాణా కేసులో సృష్టి ఎండి డాక్టర్ నమ్రతతో పాటు మరో వైద్యుడిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. కొన్నాళ్లకు జైలు నుంచి బెయిల్పై వచ్చేసి ఎప్పటిలాగే తమ అక్రమాలను కొనసాగిస్తూ ఉన్నారు.
విశాఖ సృష్టి సెంటర్కు 2018లో మళ్లీ లైసెన్స్ తెచ్చుకున్నారు. 2023తో ఈ లైసెన్స్ కాలపరిమితి ముగిసింది. అయితే లైసెన్స్ను రెన్యువల్ చేయించకుండానే నడిపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం విశాఖలో నడుస్తున్న సృష్టికి అనుమతులు లేవని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు గుర్తించారు. విశాఖలో 9 సరోగసి, 50 ఐవీఎఫ్ సెంటర్లు నడుస్తున్నాయని చెప్పారు. రంగంలోకి దిగిన పోలీసులు విశాఖలో సోదాలు నిర్వహించి మేనేజర్ను అరెస్ట్ చేశారు. సికింద్రాబాద్లో కేసు నమోదవడంతో అక్కడి నుంచి పోలీసులు విశాఖలోని సృష్టి ఫెర్టిలిటీ సెంటర్కు వెళ్లి ఆ సెంటర్లో సోదాలు నిర్వహించి డాక్యుమెంట్స్ను స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ వ్యవహారంలో కీలక పాత్ర పోషించిన మేనేజర్ కళ్యాణిని అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకువెళ్లారు పోలీసులు. మరో వైద్యురాలు ఉషా పరారీలో ఉంది. దీంతో ప్రస్తుతం విశాఖలోని సృష్టి సెంటర్ మూతపడిపోయింది. ఊరూరా క్యాంపులు పెట్టి మరీ డాక్టర్ నమ్రత నేతృత్వంలో సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లను నడుపుతున్న నిర్వాహకులు ఎన్నో ఎత్తుగడలు వేస్తున్నారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారిని ఆకట్టుకోవడానికి గ్రామీణ ప్రాంతాల్లో వైద్య శిబిరాలను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఉచిత పరీక్షల పేరిట టెస్టులు చేసి పిల్లలు కావాలి అనుకున్న వారు తమను సంప్రదించాలని చెబుతూ ఉన్నారు. సరోగసికి లక్షలు వెచ్చించాల్సి రావడంతో ఎగువ మధ్యతరగతి వారు ఆకర్షితులవుతున్నారు. ఏ కొద్ది మందికో సరోగసి చేసినా ఎక్కువ మందికి మాత్రం ఇతర మహిళలకు పుట్టిన వారినే సరోగసి బిడ్డగా నమ్మించి కోట్లు ఆర్జిస్తున్నారు. ఇందుకోసం ఆయా రాష్ట్రాల్లో వీరు ఏజెంట్లను నియమించుకొని వారి ద్వారా డబ్బు అవసరం ఉన్న పేద గర్భిణులతో ఒప్పందం కుదుర్చుకొని ఈ తతంగాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఒక్కో సరోగసికి 20 నుంచి 40 లక్షల రూపాయల వరకు వసూలు చేస్తున్నారంటే వీరు ఏ రేంజ్లో డబ్బులు వసూలు చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా నిర్వాహకుల సరోగసి దందా విజయవాడలోనూ కొనసాగుతోంది. అక్కడ జరుగుతున్న సరోగసిపై కూడా 2010లోనే కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం విజయవాడలో ముగ్గురు డాక్టర్స్తో ఈ ఆసుపత్రిని నడుపుతూ ఉన్నారు. విజయవాడ సృష్టికి కూడా అనుమతులు లేవని అధికారులు తాజాగా గుర్తించారు. ఈ వివాదంతో విజయవాడ హాస్పిటల్ డాక్టర్స్ కరుణ, సోనీలు పరారీలో ఉన్నారు. అలాగే తిరుపతిలోనూ శిశు అక్రమ రవాణా కేసులు, పశ్చిమ బెంగాల్లో సరోగసి కేసులు నమోదైనట్టు పోలీసులు గుర్తించారు. ఇప్పటివరకు పోలీసులు డాక్టర్ నమ్రత, ఆమె కుమారుడు పి జయంత్ కృష్ణ, విశాఖ కేంద్రంలో మేనేజర్ కళ్యాణి, అచ్చాయమ్మ, రెజిమెంటల్ బజార్లోని కేంద్రంలో ల్యాబ్ టెక్నీషియన్ జి చిన్నారావు, అలాగే ఎనస్థీషియా నిపుణుడు గాంధీ హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న assistant professor N Sadanandam, agent D Santoshi, శిశువును విక్రయించిన దంపతులు మహమ్మద్ అలీ అదిక్, నస్రీం బేగంలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అలాగే అనుమతి లేకుండా సేకరించిన వీర్య కణాలు, అండాలు, రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. విశాఖలోని Srushti fertility centre manager Kalyani కీలకంగా వ్యవహరిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. విజయవాడకు చెందిన నమ్రత 1998లో సంతాన సాఫల్య కేంద్రాలను ప్రారంభించింది. విజయవాడ, సికింద్రాబాద్, విశాఖ, కొండాపూర్, కోల్కతా, ఒడిశాల్లో ఈ బ్రాంచులు ఉన్నాయి. తమను సంప్రదించిన ఒక్కొక్కరి నుంచి 30 నుంచి 40 లక్షలు వసూలు చేసేవారు.
దళారుల నుంచి శిశువులను కొనుగోలు చేసి సరోగసి ద్వారా పుట్టినట్టు దంపతులకు అప్పగించేవారు. తెలుగు రాష్ట్రాల్లో సృష్టి ఫెర్టిలిటీ అక్రమాలపై ఇప్పటివరకు 10 కేసులు నమోదయ్యాయి. నష్టపోయిన బాధితులు ప్రశ్నించేందుకు వెళితే న్యాయవాదిగా పనిచేస్తున్న ఆమె కుమారుడు జయంత్ కృష్ణ వారిని బెదిరిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. డాక్టర్ నమ్రతను పోలీసులు విజయవాడలో అదుపులోకి తీసుకున్న సమయంలో పక్కనే ఉన్న తన బిడ్డలను ఉద్దేశించి డబ్బు డబ్బు అంటూ వెంటబడితే ఫలితం ఇలానే ఉంటుంది అంటూ ఆవేదన వ్యక్తం చేసినట్టు సమాచారం. సృష్టి ఫర్టిలిటీ సెంటర్పై లోతుగా విచారణ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది. హైదరాబాద్లోని 2 ప్రభుత్వ ఆసుపత్రుల్లో సంతానోత్పత్తి కేంద్రాలున్నాయని, సంతాన సాఫల్యత కోసం ప్రజలు వాటిని వినియోగించుకోవాలని ప్రభుత్వం కోరుతోంది. ఇప్పటికైనా పిల్లల్ని కనాలి అనే తల్లిదండ్రులు మొత్తం క్లారిటీగా చెక్ చేసుకుని ప్రభుత్వ రూల్స్కు అనుగుణంగా ఉంటేనే ఫార్వర్డ్ స్టెప్ తీసుకోండి. లేకపోతే చట్టం ఎవరికి చుట్టం కాదు కాబట్టి ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంది. పిల్లలను లేని దంపతులకు బిడ్డని ప్రసాదించడానికి ఏ డాక్టర్ అయినా ప్రయత్నం చేయొచ్చు, దాన్ని సక్సెస్ కూడా చేయొచ్చు. కానీ ఇలా ఎవరి బిడ్డనో ఇచ్చి మీ బిడ్డే అని మోసం చేయడం చాలా దారుణం. ఆలోచించి నడుచుకోండి. నమస్తే.